హాయ్ అండి, welcome to K S R VANTALU. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ అల్లం నిల్వ పచ్చడి అండి. ఇది నేను చెప్పే పద్ధతిలో తయారు చేశారనుకోండి, వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. ఎక్కడా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా పర్ఫెక్ట్ కొలతలతో చేసుకుందామండి. నాకైతే వన్ ఇయర్ నిల్వ ఉంటుందండి పచ్చడి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు దీన్ని అన్నంలోకి, రైస్లో కానీ, చపాతీ, ఇడ్లీ, దోశలోకి కూడా తీసుకోవచ్చండి. మీరు లిక్విడ్ లాగా హోటల్ స్టైల్లో కావాలంటే కొంచెం చిన్న బౌల్లోకి తీసుకొని లూజ్లా చేసుకొని చేసేసుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్ కొలతలతో చూపించానండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీని. ప్రాసెస్లోకి వెళ్దామా, ఎలా తయారు చేసుకుందామా? అల్లం పచ్చడి తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అల్లాన్ని పొట్టు తీసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నానండి. ఒక టూ అవర్స్ ఫ్యాన్ గాలికి ఇలా డ్రై అయ్యేటట్టు ఆరబెట్టుకోవాలండి. నూనెలో వేంపాల్సిన అవసరం లేదండి. అల్లం పచ్చడికి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇక్కడ ఇక్కడ చింతపండు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. నార లేకుండా, డస్ట్ చెత్త ఏది లేకుండా ఏరి పెట్టుకోవాలండి. ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఇక్కడ బెల్లం కూడా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. ఇప్పుడు అల్లం పచ్చడి తయారు చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక ముప్పావు గ్లాస్ వరకు వాటర్ తీసుకోవాలండి. వాటర్ వేడైపోయిన తర్వాత అందులోకి చింతపండుని తీసుకోవాలండి. మనం మొత్తం అంతా నార తీసి పెట్టుకున్న వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు ఉంది కదండి, ఇది అందులో వేసి మొత్తము బాయిల్ చేసుకోవాలండి. అది వాటర్లో మెత్తబడి ఉడికేటట్టు చేసుకోవాలండి. మూత పెట్టేసుకోవాలి. అదంతా డ్రై అయ్యేటట్టు ఉండాలండి. వాటర్ ఎక్కువ కావద్దు. మొత్తము దగ్గరకు వచ్చి ఉడికిపోవాలండి. మూత పెట్టేసుకోవాలండి. చింతపండు అంతా ఇలా ఉడికించుకోవాలండి. చూడండి, దగ్గరకు వచ్చి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. మొత్తం వాటర్ అంతా ఇగ్గే వరకు ఉడికించుకోవాలండి. వేడికి వాటర్ అంతా డ్రై అయ్యేటట్టు. అప్పుడు మనము మిక్సీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం అంతా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారబెట్టుకోవాలండి. చల్లారబెట్టుకున్న తర్వాతే దీన్ని మిక్సీ చేసుకోవాలి. ఈ అల్లం పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి, చక్కగా కరెక్ట్ కొలతలతో చేస్తే. అల్లాన్ని అంతా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. నేను ఇప్పుడు చల్లారిపోయిన చింతపండును అల్లంలోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. అల్లం పచ్చడి వన్ ఇయర్ పాటు నిల్వ ఉండాలంటే కరెక్ట్ కొలతలతో చేసుకోవాలండి. ఇలా వన్ ఇయర్ నిల్వ ఉండే పచ్చడ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం కొంచెం కొంచెంగా తీసుకొని కలుపుకోవచ్చండి. ఇక్కడ అల్లం చింతపండు మెత్తగా అయిపోయిందండి. మిక్సీ చేసేసుకున్నాను. ఇందులోకి నేను బెల్లాన్ని తీసుకొని మిక్సీ చేసుకుంటున్నానండి. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి.
ఇక్కడ అల్లము, చింతపండు, బెల్లము మూడు మిక్సీ చేసేసుకున్నానండి. ఇలా మెత్తగా మిక్సీ చేసేసుకోవాలండి. చూడండి, అంత ఈ కన్సిస్టెన్సీలో మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇంకెక్కడన్నా బరుసు బరుసుగా ఉంటే మళ్ళీ ఒకసారి తిప్పేసుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. అప్పుడే అల్లం పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, అంతా ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టుకొని మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని నేనంతా ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇక్కడ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కారము, హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు అండి, ఒక స్పూన్ ఇంగువ, ఒక స్పూన్ పసుపు, జీలకర్ర మెంతులు ఆవాలు ఒక్కొక్క స్పూన్ అండి. జీలకర్ర మెంతులు ఆవాలండి ఒక్కొక్క స్పూను వేంపి పొడి చేసి పెట్టుకున్నాను. కొన్ని వెల్లుల్లి రెబ్బలండి, ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ అండి. ఇప్పుడు మనం పచ్చడి కలుపుకోవడానికి ఇవన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు మనం పచ్చడి కలుపుకుందామండి. కరెక్ట్ కొలతలతోటి చేస్తేనే పచ్చడి కరెక్ట్గా ఉంటుందండి. పచ్చడిను కలిపేసుకుందామండి. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్నంతా ఒక పెద్ద బౌల్లోకి తీసేసుకొని దీన్నంతా ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి పెట్టుకోవాలండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలండి, ఎక్కడ తడి తగలనీయకూడదండి. వన్ ఇయర్ పాటు నిల్వ ఉండే పచ్చడిను. ఇప్పుడు కారం తీసుకుంటున్నానండి. కారం వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. కారం అల్లం ఘాటు ఉంటుంది కదండి, ఈ కారము పచ్చడి కారం అండి. జీలకర్ర మెంతులు ఆవాలు అండి మూడు వేంపి పెట్టుకున్న పొడి అండి ఒక్కొక్క స్పూను. ఒక స్పూను పసుపు అండి, ఒక స్పూను ఇంగువ అండి, ఒక వంద గ్రాముల సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ మిశ్రమాలన్నిటినీ ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఇలా అంతా కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. చూడండి, చింతపండు అల్లము అంతా కారపొడి పొడులన్నీ కలిసేటట్టు ఆయిల్ పోసుకుంటా కొంచెం కొంచెంగా ఆయిల్ పోసుకుంటా కలుపుకోవాలండి. ఒకేసారి కూడా పోయకూడదు. కొంచెం కొంచెం పోసుకుంటూ మొత్తం అంతా ఇదంతా పొడులన్నీ కలిసే వరకు అంతా ఇలా కలిపేసుకోవాలండి. ఇది కొంచెం గట్టి గట్టిగా ఉంటుంది కదండి, అంత జిగురు జిగురుగా ఉండి అల్లం కానీ చింతపండు కానీ కొంచెం కొంచెం పోసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నానండి, మిగతాది పోపు పెట్టుకోవడానికండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని ఇందులోకి మిగతా ఆయిల్ అంతా తీసేసుకొని తాలింపు వేసుకుంటున్నానండి పచ్చడికి.
ఈ పచ్చడి వన్ ఇయర్ పాటు నిల్వ ఉండాలంటే ఇలా మొత్తం చేసి పెట్టుకోవాలండి. కరెక్ట్ కొలతలతో చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనము అప్పటికప్పుడు చిన్న చిన్న బౌల్లోకి తీసుకొని లూజ్గా లిక్విడ్ లాగా చేసుకుంటే హోటల్ స్టైల్లోనే ఉంటుందండి పచ్చడి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇడ్లీ, దోశ, చపాతీ ఎందులోకైనా ఇవన్నీ ఇయర్ పాటు తడి తగలకుండా నిల్వ చేసి పెట్టుకోవాలండి. పచ్చడి చాలా బాగుంటుందండి. ఇలా నేను చెప్పిన కొలతల్లో చేయండి, చక్కగా ఉంటుందండి పచ్చడి. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకొని ఒక్కొక్క స్పూన్ వేసుకుంటున్నానండి. ఆవాలు, జీలకర్ర, పోపు గింజలు. తాలింపు అంతా చక్కగా గోలిపోయిందండి. ఇలా అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ వేడికే తాలింపు గింజలు ఇంకా కొంచెం మగ్గిపోతాయండి. కోవాలండి. ఈ వేడికే తాలింపు గింజలు ఇంకా కొంచెం మగ్గిపోతాయండి. తాలింపుని ఎప్పుడు కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి గోలించుకోవాలండి, లేదంటే మాడు వాసన వస్తుందండి తాలింపు. ఇలా అంతా కొంచెము చల్లారిన తర్వాత ఇందులోకి కొంచెము వెల్లుల్లి రెబ్బలు కొంచెం దంచి వేసుకుంటున్నానండి. ఇది ఆప్షన్ అండి. నేనైతే స్మెల్ బాగా వస్తుందని, తాలింపు చాలా టేస్ట్ వస్తుందని వేసుకుంటున్నాను కొన్ని వెల్లుల్లి రెబ్బలు. ఇలా అంతా కలిపేసుకోవాలండి పచ్చడికి. ఇవి కొంచెం చల్లారినాక పప్పు. ఇప్పుడు తాలింపునంతా ఇప్పుడు పచ్చడిలోకి తీసుకుంటున్నానండి. ఆయిల్ అంతా చల్లారిపోయిన తర్వాతనే తీసుకోవాలండి, ఎందుకంటే కారపొడి మాడిపోతుందండి తాలింపు. ఇప్పుడు అంతా కలిపేసుకోవాలండి. ఇప్పుడు అల్లం పచ్చడి చాలా చక్కగా వచ్చేసింది చూడండి. ఇప్పుడు తాలింపుతోటే పచ్చడి చాలా టేస్ట్ వస్తుందండి. మొత్తం అంతా ఆయిల్ తోటి ఇలా కలిపేసుకోవాలండి. అంతా కలిపి ఒక బాక్స్లోకి తీసుకోవాలండి. ఒక జాడీలోకి కానీ ఒక బాక్స్లోకి కానీ తీసి పెట్టుకుంటే ఇది వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. ఒక త్రీ డేస్ పక్కకు ఊరబెట్టుకోవాలండి. ఇది ఇలాంటి బాక్సులో తీసేసుకోవాలండి. ఇప్పుడు పచ్చడిని అంతా ఒక బాక్స్లోకి తీసేసుకుంటున్నానండి. మొత్తం అంతా ఇలా బాక్స్ అయినా జాడీ అయినా అందులోకి తీసేసుకొని ఒక త్రీ డేస్ వరకు ఇది పక్కకు పెట్టుకోవాలండి. గట్టిగా మూత పెట్టేసుకొని ఒక క్లాత్ కట్టి పక్కకు పెట్టుకోవాలండి. ఎక్కడ తడి తగలనీయకూడదండి. చూడండి, గట్టి మూత ఉన్న బాక్సు తీసుకొని పెట్టుకోవాలండి. దీన్ని ఇలా క్లాత్ తోటి కట్టి పెట్టుకుంటే ఇది వన్ ఇయర్ పాటు చక్కగా ఉంటుందండి. ఈ ఎంతో ఇష్టమైన అల్లం పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. మనము అప్పటికప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా త్రీ డేస్ పక్క పెట్టుకో.
ఒక త్రీ డేస్ తర్వాత బాక్స్ ఓపెన్ చేసుకుంటున్నానండి.
ఇది అల్లం పచ్చడి ఓపెన్ చేస్తున్నానండి. పచ్చడి అంతా మెత్తబడిపోతుంది. ఇప్పుడు ఓపెన్ చేసుకొని దీన్నంతా ఒకసారి కలిపేసుకోవాలండి. మొత్తం అంతా చూడండి, పచ్చడి మెత్తబడిపోయిందంతా. ఒక పెద్ద బౌల్లోకి తీసేసుకొని దీన్నంతా కలిపేసుకోవాలండి. చూడండి, ఆయిల్ అంతా ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని అంతా కలుపుకోవాలి. ఇది వన్ ఇయర్ పాటు నిల్వ ఉండే పచ్చడి అండి. నేను చెప్పే కొలతల్లో చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి పచ్చడి. నాకైతే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది ఇది. పిల్లలైతే ఎంతో ఇష్టపడతారండి. అన్నంలోకి చాలా వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా చక్కగా ఉంటుందండి. వాళ్ళు చాలా ఇష్టపడతారండి. దోశ, ఇడ్లీ, చపాతీలో కూడా తీసుకోవచ్చండి. పచ్చడి అంతా బౌల్లోకి తీసేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా ఇంగ్రీడియంట్స్ అంతా కలిసే వరకు ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. ఇలా అంతా కలిపేసుకొని చూడండి, పచ్చడి ఎంత మెత్తగా వచ్చిందో, అన్నీ కలుసుకున్నాయండి. చూడండి, ఇది వన్ ఇయర్ పాటు నిల్వ ఉండే అల్లం పచ్చడి అండి. చాలా పర్ఫెక్ట్ కొలతలతోటి చేసిందండి. నాకైతే వన్ ఇయర్ నిల్వ ఉంటుంది. మీరు ఇలా చేయండి, చాలా చక్కగా వస్తుందండి పచ్చడ. ఇది కూడా ఒక బౌల్లోకి ఇలా పచ్చడి అంతా కలిపేసుకొని ఒక చిన్న బౌల్లోకి తీసేసుకోవాలండి. కొంచెము బౌల్లోకి తీసుకొని మనకు దోశ, ఇడ్లీ, చపాతీలోకి లూజ్ లూజ్గా కావాలనుకుంటే కొంచెం చిన్న బౌల్లోకి తీసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని లూజ్ లూజ్గా చేసుకొని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా హోటల్ స్టైల్లో తినొచ్చండి. ఇలా సంవత్సరం పాటు నిల్వ చేసుకొని తడి తల్లవ్వకుండా ఒక బాక్సులో కానీ జాడీలో కానీ పెట్టుకున్నారంటే మీకు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి పచ్చడ. ఇలా చాలా చక్కగా ఉంటుంది, అసలు అస్సలు పాడవదండి పచ్చడ. ఇలా కొంచెం బౌల్ అంతే అండి, అల్లం పచ్చడ రెడీ అయిపోయింది. నాకైతే ఈ రెసిపీ చాలా చక్కగా వచ్చిందండి. చాలా పర్ఫెక్ట్ కొలతలతో వన్ ఇయర్ పాటు నిల్వ ఉండే అల్లం పచ్చడ రెడీ అయిపోయిందండి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో అండి. పిల్లలైతే చాలా ఇష్టపడతారండి. నాకైతే ఈ రెసిపీ చాలా చక్కగా వచ్చిందండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్యకరమైన రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share, comment చేయండి. గంట సింబల్ నొక్కండి. Bye bye.